కార్యక్రమాన్ని మీరందరూ కూడా గత సంవత్సరం కూడా నేను చూసినాను. ప్రతిభ గల విద్యార్థులను ఎంపిక చేసి వాళ్ళకు పురస్కారాలు ఇవ్వడమే కాక వాళ్ళందరికీ కూడా స్ఫూర్తిని నింపి మోటివేట్ చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాను. ముఖ్యంగా శ్రీనివాస్ గారు విద్యాశాఖలో పనిచేస్తున్నారు కాబట్టి వారితో నాకు అనుభవం ఉంది. ఈ జిల్లాలో ముఖ్యంగా నా నియోజకవర్గంలో చక్కగా సమన్వయం చేసుకుంటూ అనేక ప్రభుత్వ కార్యక్రమాలు విద్యకు సంబంధించి వాళ్ళు చేస్తూ ఉన్నారు. సో వారు ముందుండి కార్యక్రమాన్ని నడిపిస్తూ ఉన్నారు మీ అందరి సహకారంతో అని తెలిసి ఖచ్చితంగా ఈ సభకు రావాలా, ఆ విద్యార్థులకు నా వంతుగా వాళ్ళకు కూడా ఎంకరేజ్ చేయాలన్న తలపుతోటి ఈరోజు వచ్చినాం. అలాగే మున్నూరు కాపు ఉద్యోగ సంఘంలో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడు కూడా చాలామంది ఈరోజు పిల్లలకు విద్య కావాలని చెప్పి వాళ్ళు అసోసియేషన్గా ఏర్పడి అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. మహబూబ్ నగర్కి ఈరోజు కావాల్సింది విద్య. మన పిల్లలకు మంచి విద్య అందించడం ఇప్పుడు మన అందరి లక్ష్యం కావాలి. ప్రభుత్వం కూడా ఈ ఐదు సంవత్సరాలు విద్య మీద ఫోకస్ పెట్టింది కాబట్టి ప్రభుత్వ కార్యక్రమాలతో పాటు మీ వంతు తోడ్పాటు మీరు అందిస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. మీకు ఎటువంటి కార్యక్రమాలు మీరు చేసుకున్నా అందుకు మీకు వెన్నంటే ఉండి మీకు సపోర్ట్ చేసే అవకాశం నాకు ఇస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. ఇక పెద్దలు చాలామంది మాట్లాడతారు. ఈ నగర అభివృద్ధిలో, మహబూబ్ నగర్ పట్టణ అభివృద్ధిలో మున్నూరు కాపు పెద్దలు చేసిన సేవ ఎవరు కూడా మరవరానిది. వ్యాపారాలు కావచ్చు, వ్యవసాయం కావచ్చు, ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు, డాక్టర్ వృత్తిలో కావచ్చు, న్యాయవాద వృత్తిలో కావచ్చు, అనేక వృత్తులలో మన మున్నూరు కాపు పెద్దలు ఈరోజు ఈ పట్టణంలో మార్గదర్శకం వహించారు. వాళ్ళందరి అడుగుజాడల్లో ఆ పెద్దలు చూపిన బాటలో మీరు కూడా నడుస్తున్నందుకు, సమాజం కోసం మీ వంతు సేవ మీరు చేస్తున్నందుకు చాలా సంతోషం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించి మీ కార్యక్రమాల్లో పాలు పంచుకునే అవకాశం కల్పించినందుకు మీకు ధన్యవాదాలు. చాలా విద్యా పురస్కారాలు ఉన్నాయి. అలాగే కమెండేషన్ అవార్డ్స్ చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు అంకిత భావంతో పనిచేసిన వాళ్ళు, వాళ్ళకు కూడా మనం గౌరవించుకుంటా ఉన్నాం. కమ్యూనిటీ హాల్ కోసము మన తరఫున కొద్దిగా సాయం చేయమని అడిగితే ఖచ్చితంగా చేస్తానని చెప్పాను. ఎనుగొండ దగ్గర ఏదైతే కమ్యూనిటీ హాల్ చేయాలని మీరు అనుకుంటున్నారో దానికి సర్వే నెంబర్ ట్వంటీ ఫైవ్లో ఇరవై ఐదు లక్షల రూపాయలు నేను కేటాయించి ఖచ్చితంగా ఈ సంవత్సరంలో అది పూర్తి చేసుకునే కార్యక్రమం మనందరం కలిసి చేసుకుందాం.
నా రిప్రజెంటేషన్ నాకు ఇచ్చారు వారు. ఖచ్చితంగా నెక్స్ట్ మీరు ఏదైతే సంఘ సమావేశం అనుకుంటున్నారో అక్కడ పెట్టుకునేటట్టు నేను కానీ మా చైర్మన్ గారు కానీ మా ముడా చైర్మన్ గారు కానీ ఫండ్స్ అరేంజ్ చేయించి మీకు త్వరలోనే ఏర్పాటు చేయిస్తాం. ఇంకా అనేక సేవా కార్యక్రమాల్లో మీరు ముందుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తూ ముగిస్తా ఉన్నాను.
ఈరోజు మున్నూరు కాపు ఉద్యోగుల మరియు రిటైర్డ్ ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం మరియు అదేవిధంగా విద్యార్థులకేమో ప్రతిభా పురస్కారాల కార్యక్రమం, ఎన్ఐటి, ఐఐటి, జేఈ, అదేవిధంగా దాంతోపాటు నీట్, మెడిసిన్, మెడిసిన్లో పీజీలో ర్యాంకులు సాధించిన విద్యార్థులకు ఈరోజు మున్నూరు కాపు ఉద్యోగుల సంఘం ఆధ్వర్యంలో సన్మానం చేయబడింది. అదేవిధంగా దాదాపు పన్నెండు మంది విద్యార్థులకు ఈ సన్మానం ఇచ్చాం. అదే దాంతోపాటు ఈరోజు నూతనంగా ఉద్యోగులు పొందిన ముప్పై ఒకటి మంది ఉద్యోగులకు, మున్నూరు కాపు ఉద్యోగులకు జిల్లా శాఖ తరఫున ఈరోజు సన్మానం నిర్వహించుకోవడం జరిగింది. చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాం. ముప్పై ఒకటి మంది కొత్తగా ఈ కొత్త ప్రభుత్వంలో ఉద్యోగాలు సాధించారు మా మున్నూరు కాపు కుల బంధువులు. వారందరినీ సన్మానించుకోవడం జిల్లా శాఖ చాలా గౌరవంగా బాధిస్తూ భావిస్తూ ఉంది. వారందరికీ కూడా సంఘాన్ని పరిచయం చేయడం అనేది చాలా మంచిగా అనిపిస్తూ ఉంది. దాంతోపాటు మా ఉద్యోగులు చాలామంది పోలీస్ మెడల్స్ సాధించారు, పోలీస్ పర్ఫార్మెన్స్ సాధించిన వాళ్ళు ఉన్నారు, కమెండేషన్ అవార్డ్స్ పొందిన వారు ఉన్నారు. అదే రకంగా వివిధ రంగాల్లో, కళారంగాల్లో, తర్వాత క్రీడల్లో మంచి ప్రాతినిధ్యం చూపించిన అందరినీ కూడా ఈరోజు సంఘం తరఫున సన్మానించుకున్నాం. సో ఈ మంచి కార్యక్రమానికి గౌరవ ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా విచ్చేయడం, వారితో పాటు మున్సిపల్ చైర్మన్ గారు, ముడా చైర్మన్ గారు, అదేవిధంగా డీసీబీ వైస్ చైర్మన్ గారు, అదేవిధంగా మా కౌన్సిలర్సు అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని ఆశీర్వదించినందుకు అందరికీ కృతజ్ఞత చెప్తా ఉన్నాం జిల్లా శాఖ పక్షాన. ఎందుకంటే ఈ కార్యక్రమంలో దాదాపు ఒక నాలుగు వందల మంది మా కుటుంబ సభ్యులందరం కలిసి హాజరై దాంతోపాటు గొప్పగా రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ని కూడా ఆవిష్కరించుకున్నాం. అదేవిధంగా అందరితో కలిసి ఒక సమిష్టి కుటుంబ భోజనం చేయడం అనేది చాలా సంతోషాన్ని ఇచ్చింది. సో ఈ వేదికకు హాజరైన అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత చెప్తా ఉన్నాం.